ఈరోజు కాకినాడ పట్టణంలో వివిధ జిల్లాల నుంచి జనసేన పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా మత్స్యకార సమస్యలపైన ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం గురించి క్షేత్రస్థాయిలో ఎంతో ఆందోళనతోటి మత్స్యకార సోదరులు గ్రామాల్లో ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలిసే విధంగా మీ అందరం కూడా ఒక నిరసన కార్యక్రమం చేపట్టాం. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకన్నా ముందు ఆయన ఇచ్చిన హామీలు, వాగ్దానాలకి విరుద్ధంగా ఎన్నో నిబంధనలు ఈ రోజున తీసుకొచ్చి వీలైతే సగానికి సగం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించే విధంగా ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. పదివేల రూపాయలు ఈ రెండు నెలల కోసం మత్స్యకారులు వేటకు వెళ్లకుండా వాళ్ళు హాలిడే ప్రకటించినప్పుడు, స్థానికంగా పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళు ఎవరికి కూడా సరైన రీతిలో న్యాయం జరగడం లేదు. బూతుల వారీగా, వార్డుల వారీగా ఇంటింటికి సర్వే చేసి మా నాయకులు చాలా కష్టపడి గత పదిహేను రోజుల నుంచి సమాచారం సేకరించారు. తొమ్మిది వేల మంది మత్స్యకారులకి అర్హత ఉంటే కేవలం రెండు వేల మూడు వందల మందికి, రెండు వేల నాలుగు వందల మందికి ఇచ్చి చేతులు దుప్పుకుంటున్నారు కాకినాడ పట్టణంలో. తూర్పుగోదావరి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కేవలం ఇరవై ఒక్క వేల మందికే ఈ పదివేల రూపాయలు పథకం కింద, మత్స్యకార భరోసా పథకం కింద వర్తిస్తుందని ఈ ప్రభుత్వం ప్రకటించబోతోంది. ఇంతకన్నా అన్యాయం ఉంటుందా చెప్పండి? దాదాపు రెండు లక్షల పైన మత్స్యకార కుటుంబాలు ఈ రెండు జిల్లాల్లో ప్రత్యేకంగా ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకి కూడా వాళ్ళు వలసలకు వెళ్ళి పాపం కష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ధి మత్స్యకార సోదరులపైన, ఈ గ్రామాల్లో మనం పెంచాల్సిన మౌలిక వసతులపైన మేము జనసేన పార్టీ నుంచి గతంలో చేసిన పాదయాత్ర సూర్యారావుపేట నుంచి నరసాపురం వరకు పాదయాత్ర చేసి గ్రామాల్లో ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రజలకు అర్థమయ్యే విధంగా ఆ రోజు టూ వన్ సెవెన్ జియోని కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజల పక్షాన నిలబడి ఆ రోజు చించేశారు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మన అందరం కూడా ఖండించాలి. మేము కోరింది ఈరోజు డిమాండ్ చేసింది జనసేన పార్టీ నుంచి ఏంటంటే, ముప్పై తారీఖున మీరు కొత్త లిస్టు ప్రచురించబోతున్నారు, దాన్ని మీరు ఆపండి, మరొకసారి రీసర్వే చేయండి. మేము డోర్ టు డోర్ రీసర్వే చేసినప్పుడు ఒక్క కాకినాడ పట్టణంలోనే మాకు సుమారు మూడు వేల మంది అర్హత ఉన్న లబ్ధిదారులకి వాళ్ళు ఏమాత్రం కూడా వాళ్ళని ఎంపిక చేయలేదు. ఇందాక బోట్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్తున్నారు, నుంచి పది మంది మేము వేటకెళ్తాం ఒక బోట్లో, కానీ వీళ్ళు ఇచ్చేది ఆరుగురికే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక రేషన్ కార్డులో ఒక తల్లికి బెనిఫిషియరీ కింద ఆమెకి ఒక సంక్షేమ పథకం వర్తిస్తుంటే కొడుకుకి మాత్రం ఈ పథకం కింద వర్తించడం లేదు. వీటి గురించి బలంగా ప్రశ్నిస్తే పార్టీ పరంగా వాళ్ళపైన దాడులు చేస్తున్నారు, స్టిక్కర్లు అంటిస్తున్నారు ఇంటింటికి వచ్చి భయపెట్టించి. మా యువకులు, మా జన సైనికులు ఎక్కడైనా పాపం జెండా ఎగరేసి గర్వంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళు సభ్యత్వం తీసుకుంటే పార్టీలో వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఎన్నో కేసులు పెడుతున్నారు, ప్రతి సందర్భాల్లో బెదిరిస్తున్నారు, ఎక్కడ కూడా తగ్గలేదు. ఇక్కడున్న స్థానిక శాసనసభ్యుడికి జనసేన పార్టీ నుంచి మేము విన్నపం చేసుకుంటున్నాం, దయచేసి మీరు పొరపాటున ఇంకొకసారి మత్స్యకారుల జోలుకు వచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి తరలించాలనో లేదా మీ సొంత లబ్ధి కోసం మీరు ఇక్కడ ఏదో నిర్మాణం చేసేస్తామని హడావుడి చేసి శంకుస్థాపనలు చేస్తే మాత్రం ఇక్కడున్న మత్స్యకార సోదరులు ఎవరు కూడా అంగీకరించరు.
పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఎంతో ఆవేదనతో ఉన్నారు, చాలామందిని తగ్గించేశారు. కోనసీమలో ఎంతోమందికి అర్హత ఉన్న లబ్ధిదారుల్ని తొలగించారు. ఇప్పుడే జేడీ అగ్రికల్చర్ గారితో, అసిస్టెంట్ డైరెక్టర్ గారితో మేము మాట్లాడాం. వాళ్ళు ఖచ్చితంగా మేము ఇచ్చిన జాబితాని మరొకసారి రీసర్వే చేయించమని మేము కోరామని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సోమవారం మళ్ళీ మా సో మా సోదరులందరూ కూడా మరొకసారి ఈ ఆఫీస్ దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చి ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళని కూడా వీళ్ళు తొలగించారు. చాలా దుర్మార్గమైన పని. దాన్ని జనసేన పార్టీ ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా మీరు రీసర్వే చేయాలి. ముప్పై తారీఖు కలెక్టర్ గారు మీకు ఇచ్చే నోటిఫికేషన్ కన్నా ముందు ఈ ప్రభుత్వం ఆపి ఇంటింటికి మరొకసారి రీసర్వే చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి పదివేల రూపాయల పథకం కింద వాళ్ళని చేర్చమని మేము డిమాండ్ చేయడం జరిగింది.